హాయ్ అండి. మనం మిషన్ అయితే రోజు కుట్టుకుంటూ ఉంటాం, కానీ దీని క్లీనింగ్ అనేది మాత్రం చేసుకోకపోతే మనకి ఎన్ని రిపేర్లు వస్తాయో మనం మర్చిపోయి యథావిధిగా మన పని మనం చేసుకుంటూ ఉంటాం కదా. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఈ మిషన్ అనేది ఇలా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ దారాలన్నీ లోపల అలాగే ఉండిపోయి అది కుట్టుపడే దగ్గర మనకి ఇబ్బంది చేస్తుందండి. అందుకల్లా మనకి మిషన్ కుట్టేటప్పుడు లూజ్ కుట్టు రావడం కానివ్వండి, దారాలు తెగిపోవడం, ఇలాంటి అన్నీ కూడా ఈ మిషన్ని క్లీనింగ్ చేసుకోకపోవడం వల్ల కూడా ఇలాగ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం వారానికి ఒక్కసారైనా సరే ఈ మిషన్ అనేది మనం ఎంత క్లీన్ చేసుకుంటే మనకి అంత బాగా పనిచేస్తుందండి. ఇలా మనం వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. దారాలు అవి ఏమి లోపల ఇరుక్కొని అలా ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా పోయి మనకి కుట్టు వేసుకునేటప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని మనం ఊడదీసేసుకొని చూడండి ఎలా ఉంటుందో అసలు మొత్తం డస్ట్ అంతా. ఇది మొత్తం క్లీన్ చేసుకుంటేనే మనకి బాగా వర్క్ అవుతుంది. హడావిడిగా రోజు కుట్టుకోవడమే కాకుండా అప్పుడప్పుడు ఇలాగా రిపేర్లు అనేవి కూడా చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత వస్తుందో మీరే చూస్తున్నారు కదా. ఇలా దారాలన్నీ ఇరుక్కొని చూడండి ఎంత లోపలే ఉండిపోతుందో. చూడండి, తొట్లు తొట్లు కట్టేసినట్టుగా ఇంత లావున గట్టిగా అయిపోయిందనమాట అక్కడంతా కూడా. మనం ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మిషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి కుట్టేటప్పుడు ఫ్రీగా ఉంటుందన్నమాట, భారంగా లేకుండా కుట్టు కూడా మనం వేసుకునేటప్పుడు చాలా నీట్గా పడుతుంది. నిదానంగా మనం ఏదన్నా సూది కానివ్వండి, లేదంటే పిన్ను కానివ్వండి, ఏదైనా తీసుకొని ఇలా లోపల వైపున ఇరుక్కుని ఉంటాయి కదా, ఇవన్నీ ఈ విధంగా కనుక నీట్గా బయటికి ఇలా నెట్టేసామంటే కనుక మొత్తం క్లీన్ అయిపోయి మనకి కుట్టుకునేటప్పుడు బాగుంటుందండి. అలాగే మనకి చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు ప్రతిదానికి మనం బయటకు అయితే వెళ్ళి రిపేర్ చేయించుకోవాలి అంటే కష్టం కదండి. పైన ఆ మేకర్ తీసుకొని అక్కడ మనకు దగ్గరలో చేసేవాళ్ళు ఉంటే ఓకే, కానీ చేసేవాళ్ళు లేకుండా చాలా దూరం కనుక తీసుకెళ్ళాలి అంటే మనకి ఆ మిషన్ని తీసుకుపోవడం తీసుకురావడం అనేది పెద్ద పనిలాగా ఉంటుంది. చిన్న చిన్న రిపేర్లు అనేవి రాకుండా మెయిన్ మనం ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకున్నామంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఈ మిషన్లు రిపేర్ రావడం అనేది తక్కువగా వస్తాయండి. ఇంకా దీనివల్ల కూడా కాకుండా మామూలుగా ఇంకేమైనా రిపేర్లు వస్తే కనుక మనం ఏం చేయలేం, ఇంకా రిపేర్ చేయించుకోవాల్సిందే. కానీ మనం చేయాల్సిన పని కరెక్ట్గా కనుక మనం చేసుకున్నట్లయితే చాలా వరకు ఈ మిషన్కి రిపేర్లు అనేవి రాకుండా మనం చూసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనం చేయాల్సిన పనల్లా మిషన్ని క్లీన్ చేసుకోవడమే. ఈ విధంగా కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకి కుట్టు కూడా నీట్గా పడుతుందండి. కాస్త టైము ఈ మిషన్ తుడవడం కోసం అయినా సరే కేటాయించేసి ఇలా నీట్గా మనం తీసేసుకున్నామంటే కనుక బాగుంటుందండి. మనకి కుట్టు వేసేటప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ అండి మెయిన్, ప్రతిరోజు కూడా మనం ఈ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మనం ఎంత బాగా వేసుకుంటామో మిషన్ అనేది మనకి అంత బాగా రన్నింగ్లో ఉంటుంది. మనకి రోజు డైలీ మనకి భోజనం ఎలాగో ఈ మిషన్కి ఈ ఆయిల్ అనేది అలాగండి. ప్రతిరోజు కనుక మనం ఈ ఆయిల్ అనేది వేసుకున్నామంటే మనకి మిషన్ అనేది ఫ్రీగా ఆడుతుందండి. కంపల్సరీగా మనం కుట్టే ప్రతిసారి కూడా మనం కుట్టినా కుట్టకపోయినా ప్రతిరోజు ఈ మిషన్కి ఆయిల్ అనేది వేసి పెడుతూ ఉన్నామంటే మనకి ఎక్కడా కూడా తుప్పు అనేది పట్టకుండా, ఇనుము కదండి తుప్పు పడుతుంది. ప్రతిరోజు మనం ఇలా ఆయిల్ వేసుకొని నీట్గా చేసుకున్నామంటే కనుక మనకు వస్తువు బాగుంటే ఆటోమేటిక్గా పని చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఎప్పటికప్పటికి మొత్తం ఇలాగా క్లీనింగ్ కనుక చేసేసుకుంటే మనకి బాగుంటుందండి.
ముఖ్యంగా మనకి హడావిడిగా ఒక్కొక్కసారి అర్జెంటుగా కుట్టాల్సి వచ్చినప్పుడు అలాగ కుట్టేస్తూ ఉంటాం. కానీ కాస్త టైం అనేది కేటాయించుకొని మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువగా రిపేర్లు రాకుండా కాపాడుకోవడానికి మనకు మనమే ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం యథాప్రకారం నీట్గా ఎలాగ మనం ఊడదీసామో అదే విధంగా ఎక్కడివెక్కడ బిగించేసుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేసుకున్నామంటే కనుక మనకి ఉదయాన్నే మెయిన్ మన మిషన్ ఎక్కగానే ఈ పని చేసామంటే మనకి ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి. పనిముట్టు బాగుంటేనే పని చేయడానికి ఇంట్రెస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా తుడిచేసుకున్నాం కదా. ఇప్పుడు మనం యథావిధిగా కుట్టడం అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. అప్పుడు మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. కుట్టేటప్పుడు కూడా మిషన్ అనేది చాలా ఫ్రీగా ఆడుతుందండి. ఈ విధంగా వారానికి ఒకసారైనా సరే క్లీనింగ్ అనేది చేసేసుకోండి. మిషన్ అనేది ఎక్కువగా రిపేర్లు రాకుండా ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా ఈ క్లీనింగ్ అనేది మాత్రం మర్చిపోవద్దండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.